హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సందీప్, khammam sandeep mobiles. ఈ వీడియో దేని గురించి అంటే, సాధారణంగా మనం ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు చాలామంది కింద ఏమడుగుతారు అంటే ప్రైజ్ అడుగుతారు, అంతే కదా. ఇప్పుడు మనం పలానా చేసామని చెప్తే దాని ప్రైజ్ ఎంత అని చెప్పేసి అడుగుతారు డిఫాల్ట్గా. కాకపోతే కొంతమంది మీరు ప్రైజ్ ఎందుకు చెప్పరు, ప్రైజ్ ఎందుకు చెప్పరు అని చెప్పేసి అడుగుతారు. ప్రైస్ చెప్పకపోవడానికి కారణం ఏంటంటే అండి, ఇది మనం అమ్మేది ఒక ప్రోడక్ట్ కాదు. అంటే వేరే వాళ్ళతోటి కంపేర్ చేయడానికి, లేకపోతే ఒక స్పెసిఫిక్ ఇది ఎక్కడైనా ఒకటే ఉంటుంది, లేకపోతే ఇది ఒకటే పార్ట్ ఉంటుంది, దీంట్లో ఇంకా వేరే రకాలు ఉండవు, లేకపోతే బట్టలు కానీ అట్లాంటివి అయితే మనం చెప్పచ్చు. అంటే వీటిలో కూడా చెప్పచ్చు, కొన్ని కొన్ని పార్ట్స్కి చెప్పచ్చు. ఫీల్డ్లో కూడా, మొబైల్ ఫీల్డ్లో కూడా ఈ రిపేర్లలో అనేది ఏంటంటే మీకు చాలా తేడా వస్తుంది. మీకు ఎగ్జాంపుల్ ఏంటంటే చెప్తాను. సపోజు నేను ఒక iPhone 13 display వేసాను అని చెప్పేసి ఒక వీడియో అప్లోడ్ చేశాను అనుకోండి. సాధారణంగా ఏమడుగుతారు, iPhone 13 device ఉన్నోళ్ళు ఒకవేళ ఫ్యూచర్లో పగులితే ఎంత అవుతుందనో, లేకపోతే ఆల్రెడీ పగిన వాళ్ళు ఉంటే ఏంటి అనేది ప్రైస్ ఎంత అని అడుగుతారు. నేను సపోజు ముందే నేను ఒరిజినల్ డిస్ప్లే చెప్పేసి ఒరిజినల్ డిస్ప్లే పలానా ఇంత పెద్ద అమౌంట్ ఫిగర్ చెప్పాను అనుకోండి, దానికి ఏమవుతుందంటే అమ్మో ఎంత రేటా అని చెప్పేసి అనుకుంటారు. సర్లే అని చెప్పేసి నేను తక్కువలో రేట్లో, అంటే ఇప్పుడు డిస్ప్లే అంటే చాలా రకాలు ఉంటాయి మన క్వాలిటీస్, తక్కువ రేటు ఉంటుందని చెప్పేసి బడ్జెట్ వచ్చేసి ఒక బ్రదర్ ఒక 5000 నుంచి డిస్ప్లేలు ఒక 5000 ఉంటుంది డిస్ప్లే అని చెప్పి పెట్టాను అనుకోండి. ఏమవుతుంది, కస్టమర్ అదే 5000 అయినా అని చెప్పేసి సపోజ్ డైరెక్ట్గా షాప్కి వచ్చేస్తారు. షాప్కి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే బ్రదర్ iPhone display ఎంత అని అడుగుతాడు 13ది. నేను 5000 ఒకటి, లేకపోతే 8000 ఒకటి, లేకపోతే 10,000 ఒకటి, లేకపోతే ఒరిజినల్ది ఒక 20,000 అని సపోజ్ ఒక ఎస్టిమేటెడ్ ఫిగర్ చెప్తాను. అదేంటి మీరు ఆన్లైన్లో 5000 చెప్పారు కదా అంటాడు. అవును బ్రదర్, ఆన్లైన్లో 5000 అది స్టార్టింగ్ అని చెప్పి చెప్తాను. అప్పుడు కస్టమర్ ఏమనుకుంటారు చెప్పండి తన సైడ్ నుంచి, అదేంటి నాకు ఆన్లైన్లో ఒక రేటు చెప్పారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇన్ని రేట్లు చెప్తున్నారు అని చెప్పేసి ఆటోమేటిక్గా మా మీదకి యాంటీగా, అంటే ఎవరైనా అంతే, ఆ పొజిషన్లో ఎవరున్నా అంతే అలాగే ఆలోచిస్తారు. అందుకని చెప్పేసి కొన్ని కొన్ని పార్ట్స్కి మేము ప్రైజెస్ అనేవి చెప్పాము. ఎందుకంటే డిస్ప్లేల్లో చాలా రకాల డిస్ప్లేలు ఉంటాయి. నార్మల్ LCD ఉంటుంది, OLED ఉంటుంది, ఒరిజినల్ ఉంటుంది, అట్లా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. సో అది విత్ ట్రూ టోన్ అయితే ఒకలాగా, నెక్స్ట్ ఒకవేళ ప్రోగ్రామింగ్ చేసి ఎర్రర్ రాకుండా చేయాలి అంటే ఒకలాగా, అలా చాలా రకాలు ఉంటాయి. ఈ చాలా రకాలు ఉండటం వల్ల ఇవన్నీ కూడా మీకు యూట్యూబ్ వీడియోలో కమెంట్స్లో నేను చెప్పలేను. ఎందుకంటే ఆ మెసేజ్ చేసే ప్లాట్ఫాము అంత పర్ఫెక్ట్గా ఉండదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎవరికి ఎంత చెప్పాము ఏంటి అనేది మనకి ఒక బ్యాకప్ అనేది ఉండదు. బ్యాకప్ అంటే ప్రతిసారి మనం యూట్యూబ్లోకి వెళ్ళి చూసుకోలేము కదా. సో మీరు ఏంటంటే మాకు కాల్ చేశారనుకోండి, అసలు ఎన్ని రకాల డిస్ప్లేలు ఉంటాయి, ఒక్కొక్క డిస్ప్లే వల్ల ఏంటి లాభ నష్టాలు ఏంటి, ట్రూ టోన్ వస్తుందా రాదా, ప్రోగ్రామింగ్ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి, ఎర్రర్ వస్తే ఏంటి, ఎర్రర్ రాకపోతే ఏంటి, ఏ డిస్ప్లేలు ఎంత ఉంటాయి, ఏ డిస్ప్లేకి వారంటీ ఉంటుంది, ఏ డిస్ప్లేకి వారంటీ ఉండదు అనేది ఒక క్లియర్ కన్వర్షన్ అనేది నడుస్తుంది. ఆ తర్వాతకి మీకు నా మీద నమ్మకం కలిగితే మీరు వస్తారు, లేదు రేట్ ఎక్కువ ఉంది నాకు వద్దు దూరం ఉంది అనుకుంటే మానేస్తారు.
అలాగనమాట. అంతే తప్ప దీంట్లో పెద్ద దాచిపెట్టేది అట్లా ఏం లేదండి. ఎందుకంటే చాలామంది అడిగేది ఏంటంటే ప్రైజెస్ కొన్ని వీడియోస్కి చెప్తాను, ఆల్రెడీ కింద కమెంట్స్లో చెప్తాను, బ్యాటరీస్కి వాటికి చెప్తాను. కొన్ని వీడియోస్కి చెప్పడం కుదరదు. ఇప్పుడు ఐఫోన్ 13 <clears throat> ఏమవుతుందంటే కింద పడి మొత్తం పగిలిపోతుంది, డ్యామేజ్. దానికి ఏంటి బాడీ, కెమెరాస్, బ్యాటరీ, డిస్ప్లే ఇవన్నీ ఉంటాయి. మామూలుగా ఏమనుకుంటారు, అసలు ఈ రేటుకి కొత్త ఫోనే వస్తుంది కదా అనుకుంటాం. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క కస్టమర్కి డేటా అనేది కంపల్సరీ చాలా ఇంపార్టెంట్ అయి ఉంటుంది. సో అలాంటి కస్టమర్స్ ఏంటంటే డేటా కోసం కంపల్సరీ రిపేర్ చేయించుకుంటారు. అది వాళ్ళ అవసరం అనమాట. వాళ్ళకి చేసి ఇవ్వటం అనేది కావాలి. వాళ్ళు ఇక ఆ పరిస్థితుల్లో ప్రైజ్ అనేది ఆలోచించరు. మనం అలాంటి డేటా కంపల్సరీ అనే ఫోన్తో కంపేర్ చేసుకుని మన దగ్గర ఉన్న డ్యామేజ్ ఫోన్ని కంపేర్ చేసుకుంటే మనకి ఎక్కువ అనిపించవచ్చు, తక్కువ అనిపించవచ్చు, చెప్పలేము. అది ఎవరి ఆలోచన ఎవరి అవసరాన్ని బట్టి ఉంటుంది. అది ఇంతకు మించి దీంట్లో దాచిపెట్టేది ఏం లేదు ప్రైజెస్ గురించి. ఒకవేళ మీకు ప్రైజెస్ కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్ కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. మీరు అన్నీ కనుక్కొని మీకు ఇష్టం ఉంటేనే రావచ్చు. అంతే తప్ప ప్రైజెస్ దాచిపెట్టి ఒక్కొక్కళ్ళకి తెలియకుండా ఇంకొకళ్ళకి మోసం చేసే అంత ఇదైతే ఏముండదు. మహా అంటే ఒక ఫోన్ మీద 500, 1000 రూపాయలు, 2000 సంపాదించుకుంటాం అంతే తప్ప దీంట్లో అంత ఎక్కువగా దోచేసుకునేది అయితే ఏమి ఉండదు. ఏదైనా తప్పు మాట్లాడితే ఏమనుకోకండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్స్లో అడగండి, నేను చెప్తాను. ఓకేనా? నా పేరు సందీప్, ఖమ్మం sandeep mobiles.